జమ్మూ కశ్మీర్లోని పహల్గాం వద్ద 2025 ఏప్రిల్ 22న జరిగిన దారుణమైన ఉగ్రదాడి భారతదేశాన్ని కలచివేసింది. ఈ దాడిలో 26 మంది అమాయక పర్యాటకులు ప్రాణాలు కోల్పోయారు. ఈ దాడికి ప్రతీకారంగా భారత సైన్యం ఆపరేషన్ సింధూర్ పేరిట పాకిస్తాన్, పాక్ ఆక్రమిత కశ్మీర్ POKలోని ఉగ్ర స్థావరాలపై మెరుపు దాడులు చేపట్టింది. కేవలం 25 నిమిషాల్లో ఈ ఆపరేషన్ను విజయవంతంగా పూర్తి చేసిన భారత సైన్యం జైషే మహమ్మద్, హిజ్బుల్ ముజాహిదీన్లకు చెందిన తొమ్మిది ఉగ్ర స్థావరాలను ధ్వంసం చేసింది. ఈ ఆపరేషన్కు సంబంధించిన ప్రెస్ బ్రీఫింగ్లో ఇద్దరు మహిళా అధికారులు అందరి దృష్టిని ఆకర్షించారు: కల్నల్ సోఫియా ఖురేషి మరియు వింగ్ కమాండర్ వ్యోమికా సింగ్. ఈ కథనంలో కల్నల్ సోఫియా ఖురేషి జీవితం, కెరియర్, ఘనతలు మరియు ఆపరేషన్ సింధూర్లో ఆమె కీలక పాత్ర గురించి వివరంగా తెలుసుకుందాం. సోఫియా ఖురేషి 1981లో గుజరాత్లోని వడోదరలో జన్మించిన సోఫియా ఖురేషి చిన్నప్పటి నుండే దేశ సేవ పట్ల అమితమైన ఆసక్తిని ప్రదర్శించారు. ఆమె తాత ఇండియన్ ఆర్మీలో సేవలందించగా, తండ్రి కూడా కొన్ని సంవత్సరాలు సైన్యంలో పనిచేశారు. ఈ సైనిక నేపథ్యం సోఫియా జీవితంపై గాఢమైన ప్రభావం చూపింది. బయోకెమిస్ట్రీలో పోస్ట్ గ్రాడ్యుయేషన్ పూర్తి చేసిన సోఫియా విద్యా రంగంలో ఉన్నత స్థాయి నైపుణ్యాలతో సైన్యంలో చేరే నిర్ణయం తీసుకున్నారు. సైనిక కుటుంబం నుండి వచ్చిన సోఫియా తన వృత్తిలోనూ అదే క్రమశిక్షణ మరియు అంకితభావాన్ని ప్రదర్శించారు. సోఫియా ఖురేషి 1999లో భారత సైన్యంలో చేరారు. చెన్నైలోని ఆఫీసర్స్ ట్రైనింగ్ అకాడమీలో శిక్షణ పూర్తి చేసిన ఆమె లెఫ్టినెంట్ ర్యాంక్తో సైన్యంలో అడుగుపెట్టారు. ప్రస్తుతం ఆమె సిగ్నల్స్ కార్ప్స్లో లెఫ్టినెంట్ కల్నల్గా విధులు నిర్వహిస్తున్నారు. సిగ్నల్స్ కార్ప్స్లో ఆమె పాత్ర కమ్యూనికేషన్ వ్యవస్థలను నిర్వహించడం, సైనిక ఆపరేషన్లలో కీలకమైన సమాచార వినిమయాన్ని సమర్థవంతంగా నిర్వహించడం. సోఫియా కెరియర్లో అనేక మైలురాళ్లు ఉన్నాయి. 2006లో ఐక్యరాజ్యసమితి శాంతి పరిరక్షక దళంలో ఆమె 6 సంవత్సరాల పాటు సేవలందించారు. ముఖ్యంగా కాంగోలో జరిగిన మిషన్లో ఆమె కీలక పాత్ర పోషించారు. యుద్ధ ప్రాంతాల్లో కాల్పుల విరమణను పర్యవేక్షించడం, స్థానిక ప్రజలకు సహాయం అందించడం వంటి సవాళ్లను ఆమె ధైర్యంగా ఎదుర్కొన్నారు. ఈ అనుభవం గురించి ఒక మీడియా సమావేశంలో ఆమె మాట్లాడుతూ, "ఇటువంటి సంక్లిష్ట పరిస్థితుల్లో సేవ చేయడం నాకు గర్వకారణం" అని అన్నారు. 2016లో పూణేలో జరిగిన ఎక్సర్సైజ్ ఫోర్స్ 18 అనే అంతర్జాతీయ సైనిక విన్యాసంలో సోఫియా చరిత్ర సృష్టించారు. ఈ కార్యక్రమంలో 18 దేశాల సైనిక బృందాలు పాల్గొనగా, సోఫియా భారత సైనిక దళానికి నాయకత్వం వహించిన తొలి మహిళా అధికారి కావడం విశేషం. ఈ విన్యాసంలో ఆమె ఒక్కరే మహిళా నాయకురాలు కావడం ఆమె సామర్థ్యానికి నిదర్శనం. సదరన్ కమాండ్ అధికారి లెఫ్టినెంట్ జనరల్ బిపిన్ రావత్ ఈ సందర్భంగా సోఫియాను కొనియాడుతూ, ఆమె ఎంపిక కేవలం సామర్థ్యం మరియు నాయకత్వ లక్షణాల ఆధారంగానే జరిగింది అని పేర్కొన్నారు.
ధైర్యం మరియు వ్యూహాత్మక నైపుణ్యం. 2025 మే 6, 7 తేదీలలో జరిగిన ఆపరేషన్ సింధూర్ భారత సైన్యం యొక్క ఖచ్చితమైన వ్యూహాత్మక సామర్థ్యానికి ఒక నిదర్శనం. ఈ ఆపరేషన్లో పాకిస్తాన్ మరియు పిఓకేలోని కోట్లీ, ముజఫరాబాద్, బహవల్పూర్ మరియు లాహోర్లలో ఉన్న తొమ్మిది ఉగ్ర స్థావరాలను లక్ష్యంగా చేసుకుని మిస్సైల్ దాడులు నిర్వహించారు. ఏ హాప్కిన్స్ ఎయిర్ టు సర్ఫేస్ మిస్సైళ్లను ఉపయోగించి ఈ దాడులు కేవలం 25 నిమిషాల్లో పూర్తయ్యాయి. 80 మంది ఉగ్రవాదులు హతమయ్యారు. ఈ ఆపరేషన్కు సంబంధించిన ప్రెస్ బ్రీఫింగ్లో కల్నల్ సోఫియా ఖురేషి ఆపరేషన్ వివరాలను స్పష్టంగా వివరించారు. గత 3 దశాబ్దాలుగా పాకిస్తాన్ ఉగ్రవాదులను సృష్టిస్తోంది. మేము లాంచ్ప్యాడ్లు, శిక్షణా కేంద్రాలను లక్ష్యంగా చేసుకుని ఈ దాడులు నిర్వహించాము అని ఆమె తెలిపారు. కల్నల్ సోఫియా ఖురేషి ఒక సాధారణ సైనికురాలు కాదు. ఆమె ధైర్యం, నాయకత్వం, దేశ రక్షణ పట్ల ఆమెకు ఉన్న అంకితభావానికి ప్రతీక. ఆపరేషన్ సింధూర్లో ఆమె పాత్ర, ఆమె అద్భుతమైన కెరియర్ మరియు ఆమె సాధించిన ఘనతలు భారత సైన్యంలో మహిళల యొక్క సామర్థ్యాన్ని ప్రపంచానికి చాటి చెప్పాయి. ఆమె కథ భవిష్యత్ తరాలకు స్ఫూర్తిదాయకంగా నిలిచిపోతుంది, దేశ సేవలో అసాధారణమైన ఔన్నత్యాన్ని చాటి చెప్తుంది. మరిన్ని వార్తల కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.
TV NAYANM.